హాయ్ అన్న, welcome to S S R bulls channel. Good morning అన్న. ఈరోజు అయితే ఆకులగనపవరం గ్రామం, రాజుపాలెం మండలం, పల్నాడు జిల్లాలో అయితే సీనియర్స్ విభాగం అన్న. సీనియర్స్ విభాగానికి అయితే SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, బీఆర్కేఆర్ బోరెడ్డి కేశవరెడ్డి గారు సీనియర్స్ విభాగానికి అయితే జతను తీసుకొచ్చారన్న.
ఎవడు చేయలే.
ఈరోజైతే సీనియర్స్ విభాగం సీనియర్స్ విభాగంలో డ్రాక్ అయితే ఎనిమిది జతలు అయితే రావడం జరిగింది. బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారి జత అయితే ఇదన్న. ఈ జత అయితే డ్రాలో రెండో జతగా వచ్చాయన్న.
మా కాడినప్పుడు ఏం నేను కాదు, మమ్మల్ని కూడా ఒక మంచి పట్టుకుంటున్నాం. మీ దొడ్డేకి వచ్చినాక మమ్మల్ని ఆట ఆడిస్తుంది. ఫస్ట్ మేము కూడా ఒకరొకరే పట్టుకొస్తున్నాం దీన్ని.
గిత్తల పేర్లు వచ్చేసి, ఈ గిత్త పేరు వచ్చేసి జూనియర్ గాంధీ అన్న. ఈ గిత్త పేరు వచ్చేసి వీర నరసింహారెడ్డి. లైవ్ చూస్తున్నవారు లైక్ చేయండి అన్న. హాయ్ అన్న, ఆయన లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి అన్న. ఇప్పుడైతే ఉదయం వాకింగ్ రావడం జరిగింది. హాయ్ అన్న, రవికుమార్ అన్న హాయ్ అన్న. కేశవరెడ్డి గారు హాయ్ అన్న. ఇది చూస్తున్నారు, ఈ జత వచ్చేసి మహానంది పుణ్యక్షేత్రం కైవసం చేసుకున్నటువంటి జత అన్నది. గత మహానందిలో ప్రథమ బహుమతి కైవసం చేసుకున్న మేళ్లచెరువు గ్రామంలో ట్రాక్టర్ని అయితే బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత అనేవి. మరి ఎన్నో చోట్ల కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత అండి. హాయ్ అండి, లైవ్లో కామెంట్ చేసి ప్రతి ఒక్కరు thank you అన్న. గుడ్ మార్నింగ్ అన్న ప్రతి ఒక్కరికి. గిత్తల పేర్లు వచ్చేసి వీర నరసింహారెడ్డి, జూనియర్ గాంధీ అన్న. టోటల్ వచ్చేసి ఎనిమిది జతలు అయితే వచ్చాయన్న. హాయ్ హాయ్ అన్న, హాయ్ గుడ్ మార్నింగ్ అన్న. హేమంత్ అన్న హాయ్ గుడ్ మార్నింగ్ అన్న.
ప్రతి ఒక్కరు లైవ్ చూస్తున్న వారు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో పది మంది షేర్ అవుతుంది.
అవి రాకుంటే పొడుస్తుంది పర్వాలేదు, అంత భయపడుతుందా? అరే పులేం రా, ఎద్దు కాదు.
హాయ్ హాయ్ అన్న, హాయ్ గుడ్ మార్నింగ్ అన్న.
రాయ్ అదే కదా సీనియర్ రాయ్.
అదే అదే అన్న, అదే
మీదేం పేరు? లైవ్.
SSR BULLS.
దగ్గర దీని దూరం కట్టే పెద్దానికి
ప్రతి ఒక్కరు లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో పది మంది షేర్ అవుతుంది. హాయ్ అన్న, లైవ్లో కామెంట్ చేసే ప్రతి ఒక్కరు thank you అన్న. ప్రతి ఒక్కరు గుడ్ మార్నింగ్ అన్న. హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న, గుడ్ మార్నింగ్ అన్న. ఈ జత అయితే డ్రాలో రెండో జతగా పాల్గొనబోతుంది అన్న. మొట్టమొదటి జతగా ఆర్కే బుల్స్ అన్న, తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం. హాయ్ అన్న, లక్ష్మణ్ అన్న.
ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. మీరు లైక్ చేయటం వల్ల ఈ వీడియో పది మంది షేర్ అవుతుందన్న. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని కోరుకుంటున్నాను. లైక్ చేయటం వల్ల ఈ వీడియో పది మంది షేర్ అవుతుందన్న. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు కమాండ్ అన్న. బోరెడ్డి కేశవరెడ్డి గారు హాయ్ హాయ్ అన్న, హాయ్ అన్న. త్రివేంద్ర బాబు అన్న హాయ్ అన్న. నా ఆర్కే బుల్స్ నరసింహ లయన్తో వచ్చారన్న. హాయ్ అన్న, హాయ్ అన్న. లైవ్ చూసే ప్రతి ఒక్కరు thank you అన్న. నా డ్రా తీయడం అయిపోయిందన్న, రాత్రే తీశారు డ్రా. మొత్తం ఎనిమిది జతలు అయితే రావడం జరిగినాయి అన్న.
అడిగేది ఆడ, అడిగేది ఆడ. రా లేకుంటే
హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న.
ఆనే కట్టిద్దామా? అన్నే
నా మొత్తం ఎనిమిది జతలు అయితే వచ్చాయన్న. ఉదయం మూడు జతలకు అయితే ప్రదర్శన ఉంటుంది, సాయంత్రం అయితే ఐదు జతలకు ప్రదర్శన ఉంటుందన్న. హాయ్ అన్న, హాయ్ హాయ్ అన్న. ఓకే అన్న. నౌషద్ హాయ్ నౌషద్. ఓకే అన్న, డ్రా లిస్ట్ పెడతా అన్న మన పోస్ట్లో.
అన్న తొమ్మిది గంటలకల్లా స్టార్ట్ అవుతుందన్న. ఎనిమిదిన్నర కల్లా పిలుస్తా అన్నారు కమిటీ వారు. తొమ్మిదింటికల్లా జతనైతే ప్రవేశపెట్టాలని చెప్పారు. లైవ్ చేస్తున్న లైక్ చేయండి అన్న. మీరు లైక్ చేయటం వీడియో పది మంది షేర్ అవుతుంది. చూస్తున్నారు కదా, బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారు జత అన్న. ఇవి కంబైండ్. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీ అన్న. అన్న ప్రతి ఒక్కరు గుడ్ మార్నింగ్ అన్న. నా రెండో జత అన్న బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారి జత. మొట్టమొదటి జత ఆర్కే బుల్స్ అన్న. రెండో జత బోరెడ్డి కేశవరెడ్డి గారు, సుంకి సురేందర్ రెడ్డి గారి జత అన్న. ఓకే, thank you అన్న. ఇంకైతే ఇప్పుడు ఆర్కే బుల్స్ని చూపిస్తాను వాకింగ్కి వెళ్ళి.